కోసమే ఈ ఆశ్రమం మేము నిర్మాణం చేశాము భగవంతుని నామం కోసమే కాబట్టి అందరికీ కూడా ఆ పరాంధ పరంధావుడి యొక్క అనుగ్రహం కలువుగా కానీ గౌరవని సాంబివరావు గారు శ్రీనివాసరావు గారు విచేసినటువంటి భక్తులందరికీ అలాగే చక్కగా ఆ కృష్ణు పాటలు పాడుతున్న అమ్మగారు మాతాజీ గారికి అలాగే ఇక్కడ మీ కూడా ఆ స్వామి యొక్క అనుగ్రహం కలువుగా కానీ ప్రార్థన చేస్తున్నాం సత్సంగం కాసేపు అయినా చెప్పచ్చు కానీ మీకు పాపం కాలాతీతం ఉంటుంది మీరు మళ్ళా ఎక్కువ పెడతారంటే ఈ నాము ఈ మూడు గంటలు ఎట్ట జరుగుతుందా అనేది నేను రక్షణ పడ్డాను మరలా మీరంతా కూడా ఉండి ఆ నామం నిర్వహించి పూర్ణాహు చేసి ఆ స్వామికి నివేదన చేసిన ప్రసాదాన్ని స్వీకరించి వెళితే అది కరెక్ట్గా పూర్ణాహుతు అవుతుంది కాబట్టి మీ అందరికీ కూడా ఆ స్వామి యొక్క కృప కలుగు కాకనే ప్రార్థిస్తున్నాం అలాగే డోలకు సహకారం అందించినటువంటి ఆయన వారికి అందరికీ ఆ స్వామి అనుగ్రహ కలు రాధే రాధే జై శ్రీ రాధే మనందరి ప్రసాదం తయారు చేస్తున్నటువంటి లక్ష్మీనారాయణ గారు అలాగే ధర్మపతి అంటే ఎండల దెబ్బ మామూలు దెబ్బ గారు అమ్మ మంచిదమ్మ చాలా సంతోషం నానా అదిగా అమ్మగారు వెళ్ళొస్తారట పదిహేడు మంది రాధాకృష్ణుడు యొక్క అనుగ్రహం కలువుగా కానీ మీకు మీ కుటుంబ సభ్యులకి మీ యొక్క పుత్ర పౌత్రాదులకి పత్రుత్రాదులకి అందరికీ కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కలువుగా కానీ ప్రార్థిస్తున్నాం భగవంతుని యొక్క కృప లేకుండా భగవంతుని యొక్క దయ లేకుండా భగవంతుని యొక్క అనుగ్రహం లేకుండా మన జీవితం సక్రమంగా సాగదు పరాత్పరుడైనటువంటి భగవంతుడి యొక్క ఆ లేసి మాత్రమైన కృప వల్లనే ఈ చరాచర జగత్తు వద్ద నడుస్తున్నది కాబట్టి మనం ఈరోజు ఈ మాత్రం పరిణామాన్ని స్మరిస్తున్నామన్నా ఈ నాలుగు వేళ్ళు నోట్లో పోతున్నాయన్న ప్రతి దానికి కూడా పరమాత్మకి మనకి నోరించింది ఎందుకంటే ఏదో అల్లాహి పాఠాలు లేదా మాటలు కాబట్టి మీ అందరూ కూడా రాత్రి రాత్రి అంతా కూడా నేను నామం వింటూ ఉన్నాను ఆ నామం చేయటం సామాన్య విషయం కాదు అందులో రాత్రి మేలుకు నామం చేయటం అంటే ఆ భగవంతుని యొక్క కృప ఆ కృష్ణుడి యొక్క అనుగ్రహం ఉంటేనే సాధ్యం అవుతుంది మీ అందరికీ కూడా ఆ రాధా గోవిందు యొక్క అనుగ్రహం కలిగింది కాబట్టి ఈ పౌర్ణమి కార్యక్రమాన్ని మీకు ఎన్నో ఇబ్బందులున్నా ఎన్నో ఆటంకాలున్నా ఇక్కడికి వచ్చి చక్కగా నిర్వహించారు మీ అందరికీ కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుగా కానీ ప్రతి పౌర్ణానికి ఇక్కడ నామం జరుగుతుంది అలాగే కృష్ణాష్టమి Yeah, ರಾರೇ ನಾದ ನಾರಾಯಣ ವಾಸುದೇವಾ ಕೃಷ್ಣ ಗೋವಿಂದರಾರಿ ಶ್ರೀಕೃಷ್ಣ ಗೋವಿಂದ ಹರಿ ಮೂರಾರಿ ಹೇ ನಾ ನಾರಾಯಣ ವಾಸುದೇವ ಶ್ರೀ ಕೃಷ್ಣ ಗೋವಿಂದ ಹರಿ ಮರಾರಿ ಹೇ ನಾದ ನಾರಾಯಣ ವಾಸುದೇವ ಶ್ರೀ ಕೃಷ್ಣ ಗೋವಿಂದ ಹರೇ ಮುರಾರಿ ಶ್ರೀ ಕೃಷ್ಣ ಗೋವಿಂದ ಹರಿೇ ಮುರಾರಿ ಹೇನಾರಾಯಣ ವಾಸು ಹರೇ ಕೃಷ್ಣ ಗೋವಿಂದ ಗೋವಿ ಗೋವಿಂದ ಜೈ ಜೈ ಗೋಪಾಲ ಜೈ ಜೈ राधा रमण हरि गोविंद जय जय दो जय जय राय गोपाल जय जय राधा हरि हरे जय जय गोपाल जय जय राधा रमण हरि गोविंद जय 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 रा Govinda Govinda, Jai, day, go in go Hari, Govinda in మనకి ఏదైనా ఒక శుభ్రత ఉంటే మనం కూర్చోగలుగుతాం ఎక్కడైనా సరే ఇప్పుడు అసి ఇప్పుడు ఇక్కడంతా కూడా అశుభ్రతగా ఉంది అక్కడ ఎవరినన్నా పోయి కూర్చోమంటే ఎవరు కూడా మేము కూర్చోమని చెప్తారు మేము వల్ల కాదంటారు అటునే హృదయం కూడా పరిశుద్ధంగా ఉంటేనే భగవంతుడు ఇక్కడికి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటాడు మన హృదయం అపరిశుద్ధంగా ఉంటే భగవంతుని ఎంత పా పూజించినా ప్రార్థించినా ఆ స్వామి దగ్గరకు కూడా రాడు మరి హృదయ పరిశుద్ధత ఎటు ఉంటుంది కలియుగంలో అసలు హృదయ పరిశుద్ధత రావటమే కష్టం కారణం ఏంటంటే మనం కళ్ళతో చూస్తున్నాం ఉదయం లేచింది మొదలు మాంసపు దుకాణాలు ఎక్కడ చూసినా కూడా ఒకప్పుడు దుకాణం అంటే ఊరేళ్ళపలు ఎక్కడో చాటుగా పెట్టేవాళ్ళు ఇప్పుడు ఎక్కడ చూసినా జంతు కళేబరాలు కనిపిస్తున్నాయి ఉదయం లేచింది మొదలు అలాగే మద్యపాన శాలలు మద్యపాన సేవ అంటే ఎక్కడో దూరంగా ఎక్కడో ఊరి ఎలపలు ఉండేవి ఎక్కడ చూసినా మద్యపాన సేవనం వ్యభిచార గృహాలు ఒక వేసే గృహాలని ఒకప్పుడు ఎక్కడో దూరంగా ఉండేవి ఇప్పుడు ఎక్కడ చూసినా వ్యభిచార గృహాలు జూదం ఆడటం అందరి ముందే పబ్లిక్గా చేట్ల అని జూదం అని ఆడుతున్నారు ఇవన్నీ కూడా కలియుగంలో పసిబిడ్డల మీద కానీ లేత ఇప్పుడే చదువుకుంటున్నటువంటి లేత హృదయంలో ఉన్న వాళ్ళందరికీ ముద్రపడిపోతాయి కొన్నాళ్ళకి ఇవి చేయపోతే మన మనుషులు కాదేమోనని చెప్పి అందరు కూడా ఆ మార్గంలో వెళ్ళిపోతారు అందువల్ల స్మరణ జరగాలి హరికీర్తన జరగాలి హరికీర్తన ఎంత జరిగితే అంత లోకం ప్రశాంతంగా ఉంటుంది లోకం అంతా సస్యశ్యామలంగా ఉంటుంది లోకం ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో మనుషులు ప్రశాంతంగా ఉంటారు అందువల్ల ప్రతి క్షణం ప్రతి చోట హరినామ సంకీర్తనలు జరగాలి ఆ ఉద్దేశంతో సదుద్దేశంతో ఈ యొక్క ఆశ్రమాన్ని నిర్మాణం చేసి మేము ప్రతి పౌర్ణానికి ఇరవై నాలుగు గంటలు సంవత్సరానికి మూడు సప్తాహాలు జరుగుతాయి మన హోళీ పండక్కి కృష్ణుడి చైతన్య మహాప్రభు దానికి ఏడు రోజులు రాత్రిని బౌలు నామం జరిగింది మళ్ళా రేపు కృష్ణాష్టమి రాబోతుంది ఇంకొక నెలలో అప్పుడు జరుగుతుంది మళ్ళా కార్తీక మాసంలో దామోదర మాసం అంటారు అప్పుడు జరుగుతుంది అంటే నామక్షేత్రం ఇది ఎప్పుడు నిరంతరం కూడా హరినామంతో మారుమోగుతున్న ప్రదేశం ఇది అటువంటి ఈ యొక్క ఏరువాక పౌర్ణమి ఏరువాక సాగారు అని పెద్దలు పాటలు పాడుతుండేవాళ్ళు అంటే ఏరువా రోజు నుంచి మృగశిర కార్తె ప్రారంభం రోహిణీ నక్షత్రం పోయింది ఇంకా వర్షాలు చల్లబడతాయి రైతులంతా కూడా పొలాలు దున్నటం పంట సాగు చేయటం ప్రారంభమవుతుంది అందుకని ఈ పౌర్ణమి చాలా విశేషం పశువుల పూజ చేయాలంటే గోమాతల్ని ఎద్దుల్ని పూజించి దండం పెట్టుకొని

म रायमाई खंडा अलावाते सारी एम हरे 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 राम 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 जय गोमा की गोमाता गोविंद भगवाक पौर्णमी महापर्वत की अखंड हरिनाम संकीर्तन की राधे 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 తల్లి గోమాత అన్నారు అందుకే గోమాత యొక్క పాలు తాగి మనం జీవించాం ఎద్దు దున్నితే ఆ పంటతో మనం బతికాం అందుకని ఎద్దు తండ్రితో సమానం అలాగే గోమాత పా తల్లితో సమానం అందువల్ల వాటిని రోజు పూజించి ఆ అనుగ్రహం పొంది మా మా కుటుంబాలన్నీ కూడా అమ్మ మీ అనుగ్రహంతో మాకు బాగా సాగాలి అని ప్రార్థన చేసి ఈరోజు అంత వైభవంగా చేస్తారు అటువంటి గోమాత పూజ గోమాత సేవ గోమాత దర్శనం అవన్నీ మనకి ఎన్నో మహాపాపాలు ప్రారంధాలు మహా పాపకర్మలు మనిషి తెల్లవారు లేచింది మొదలు రాత్రి పడుకోబోయేటప్పుడు ఎన్ని వాచా దోషం అంటారు ఈ నోటితోటి ఎన్ని పాపాలు చేస్తాడో తెలీదు ఆ పాపాలన్నీ కూడా స్మరణ వల్ల గోమాత యొక్క దర్శనం వల్ల పూజ వల్ల భాగవతుల యొక్క సాంగత్యం వల్ల నశించిపోతాయని మహాత్ములు అంటారు అటువంటి ఏరువాక పౌర్ణమి నాడు ఈ యొక్క పౌర్ణానికి గౌరవనీయులైన తాండ్రపాడు సాంబశివరావు గారు కాకుమాను ఆయన ఇప్పుడు కాదు మాకు దాదాపు ఏ ఇరవై సంవత్సరాల నుంచి పరిచయం మరిచేటి దగ్గర కృష్ణ మందిరం ఉంది అప్పటి నుంచి ఆయన అక్కడికి ప్రతి చైతన్య మహాప్రభు హోళీకి వచ్చేవారు మొన్న జరిగినటువంటి కార్యక్రమంలో కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయినారు ఆ వారా స్వామి ఏరువాక పవనానికి జరిగింది కూడా అంత ఆశ్చర్యం నిన్న మధ్యాహ్నమే మాటలన్నీ కూడా ఒక్క పూటలో భగవంతుని యొక్క లీలలు ఎట్లుంటాయంటే ఎవరికి అర్థం కాదు ఆయన ఎక్కడి నుంచి అయినా సరే ఆయన గనక గట్టిగా సంకల్పిస్తే లాక్కొని వస్తారు అందరినీ కూడా అట్నే ఆ భగవంతుడు లీల కృష్ణుడు లీల ఈ పౌర్ణమి నాడు ఇక్కడ సంకీర్తం చేయాలని ఆ స్వామి నిర్ణయించారు కాబట్టి ఆ మాతాజీలంతా కూడా పాపం రాత్రి పొద్దుపోయి ఇక్కడికి వచ్చారు అలాగే సాంబివరావు గారు గౌరవనీయులు వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసి వాళ్ళందరినీ మాట్లాడి వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి ఈ స్వామి సన్నిధిలో నామం చేయాలని అందరు వచ్చారు అందరికీ కూడా ప్రణామం చేస్తూ మీ అందరికీ రాధాకృష్ణుల కృప గోమాతల యొక్క అనుగ్రహం కలువుగా కానీ అలా రాధా గోవింద భగవానికి అఖండ హరినామ సంకీర్తనకి ఏరువాక పౌర్ణమి మహాపర్వదినకి సమస్త భాగవత భక్త బృందకి సమస్త వైష్ణవ భక్త బృందకి హరినామ సంకీర్తనకి గో మాతాకి జై జై శ్రీరాధే జై జై శ్రీరాధే జై జై శ్రీరాధే ప్రియ భాగవతోత్తములారా ఈరోజు చాలా విశేషమైన పర్వదినం ఏరువాక పౌర్ణమి మహాపర్వదినం మనకి సంవత్సరంలో పన్నెండు పౌర్ణాలు వస్తాయి ప్రతి పౌర్ణానికి ఇక్కడ హరినామ సంకీర్తన ఏకాహం ఇరవై నాలుగు గంటలు నామం జరుగుతుంది కలియుగ ధర్మం ఏమిటంటే స్మరణ హరే నామ హరే నామ హరే నామైతి కేవలం కలో నాస్తేవ నాస్తేవ నాస్తైవ గతిరణ్యత అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి ఈ కలియుగంలో మానవుడు తరించాలంటే హరినామం తప్ప హరినామం తప్ప హరినామం తప్ప మరొక మార్గం లేదు అని మూడుసార్లు పర్యాయాలు చెప్పబడింది అందువల్ల ప్రతి మానవుడు కూడా ప్రాతకాలంలో లేచింది మొదలు రాత్రి నిద్రపోయేట సమయంలో ఏదో ఒక సమయంలో హరినామాన్ని జపించటం కీర్తించటం చేయమని మహానుభావులు చెప్తున్నారు కేవలం హరినామ స్మరణ వల్ల మానవుడికి ఆది దైవిక ఆది భౌతిక ఆది ఆధ్యాత్మిక తాపాలన్నీ కూడా నశిస్తాయి అంతేకాకుండా శారీరక మానసిక రుగ్మతలు నశిస్తాయి మనిషిలో ఉండేటటువంటి దుర్గుణాలైనటువంటి క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు అణిగిపోతాయి అలాగే అసూయ రాగ ద్వేషాలు అహంకారం కపటము కడుపులో కపటం అంటారు పైకి బాగానే మాట్లాడుతుంటారు కడుపులో మర్మం ఎవరికి తెలియదు అది కపటం కలియుగంలో ఎక్కువగా కూడా కపటం ఉంటుందిట కపటం వల్లనే మానవుడు పతనమైపోతాడట అందువల్ల ఆ పవిత్రత లేకపోవటం వల్లనే అదంతా జరుగుతుంది మరి ఆ పరిశుద్ధత పవిత్రత నిష్కల్మషం నిష్కపటం కపటం లేనటువంటి స్థితి ఎట్లా వస్తుందంటే హరినామాన్ని జపించటం హరిభక్తి కలిగి ఉండటం హరికథాలను శ్రీకృష్ణుడి యొక్క కథలను వినటం పవిత్రమైన గోమాతను సేవించటం భగవద్భక్తులతో సాంగత్యం కలిగి ఉండటం వీటన్నిటి వల్ల మనిషిలో ఉండేటటువంటి దుర్గుణాలని పోయి పవిత్రుడై ఆ పరంధాముడి సన్నిధికి చేరతాడని మనకి మహానుభావులు చెప్తారు